పుష్యమాసం చాలా పునీతమైన మాసం. పుష్యమి నక్షత్రం శైనేశ్వరుని నక్షత్రం. ఈ మాసంలో విష్ణువు, శివుడు, శని, సూర్యుడు, పితృదేవతలు భక్తుల చేత పూజలు అందుకుంటారు. వ్రతం అంటే నియమం, వరం తనోదీతి వ్రతం అనే శబ్ద వ్యుత్పత్తి. నియమ నిష్టలతో దేవీ దేవతలను పూజించి వారి అనుగ్రహం కోసం వ్రతాలు చేస్తుంటారు. వ్రతం ఏదైనా సంకల్పం ముఖ్యం. ఆధ్యాత్మిక మార్గం వైపు అడుగులు వేయడానికి వ్రతాలు సహాయపడతాయి. వ్రతాచరణ సమయంలో క్షమ, దయ, దాన, శౌచ, ఇంద్రియ నిగ్రహం, దేవపూజ మొదలైనవి ఆచరించినప్పుడు పుణ్యప్రాప్తి కలుగుతుంది. పుష్యమాసంలో ఆచరించే వ్రతాలలో సావిత్రి గౌరీ వ్రతం ముఖ్యమైనది. స్త్రీలు తమ సౌభాగ్యం కలకాలం నిలవాలనే ఉద్దేశంతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని పూజా గృహాన్ని గోమయంతో అలికి శుభ్రం చేసుకొని రంగువల్లులు తీర్చిదిద్దాలి. తలకు నువ్వుల నూనె రాసుకొని ముఖానికి, కాళ్లకు మంగళసూత్రాలకు పసుపు రాసుకొని స్నానం చేయాలి. పూజా మందిరానికి నాలుగు వైపులా లోపల పసుపు రాసి కుంకుమ దిద్ది మామిడాకులను కట్టాలి. మందిరం లోపల ఎత్తైన ఆసనాన్ని ఏర్పాటు చేసి పసుపు రాసి కుంకుమ పెట్టి నూతన వస్త్రాన్ని ఆసనంపై పరవాలి. ఆ వస్త్రంపై కలశాన్ని ఏర్పాటు చేసుకొని రాగి, వెండి, ఇత్తడి, బంగారంతో చేసిన ఏదో ఒక పాత్రను తీసుకొని పవిత్రమైన నీటితో లేదా బియ్యంతో నింపి దానిలో పసుపు రాసి కుంకుమతో అలంకరించి సిద్ధం చేసుకున్న కొబ్బరికాయను అమర్చాలి. కొబ్బరికాయపై కొత్త వస్త్రం చుట్టాలి. కలశానికి వెనుక గౌరీదేవి చిత్రపటాన్ని ఉంచుకోవాలి. కలశానికి ముందు భాగంలో పసుపుతో చేసిన గౌరీదేవికి కుంకుమ అలంకరించి సిద్ధం చేసుకోవాలి. అలాగే పసుపు గణపతిని ఏర్పాటు చేసుకోవాలి. పూజకు కావలసిన వస్తువులను సిద్ధం చేసుకొని గణపతికి షోడశోపచార పూజ చేసి అష్టోత్తరం లేదా సహస్రనామాలను చదువుకొని నైవేద్యం సమర్పించాలి. అనంతరం పసుపుతో చేసిన అమ్మవారికి షోడశోపచార పూజ చేసి అష్టోత్తర సహస్రనామాలతో పూజించాలి. అమ్మవారిని తొమ్మిది రంగుల పువ్వులు, నవధాన్యాలతో అర్చించాలి. పూజకు ముందు నవతోరం గ్రంథి పూజ చేయాలి. నవ అనగా తొమ్మిది. తోరంతో తొమ్మిది ముడులు ఉండాలి. తోర గ్రంథికి ప్రత్యేక మంత్రంతో అర్చించి ధరించాలి. అమ్మవారి అనుగ్రహం కలగడానికి మూడు తోరాలను సిద్ధం చేసుకొని ఒకటి పుణ్యస్త్రీకి కట్టి, మరొకటి అమ్మవారికి కట్టి, మిగిలిన తోరాన్ని పూజ చేసేవారు ధరించాలి. అనంతరం అమ్మవారికి చందన తాంబూలాలు సమర్పించి ఫలములు, పాయసము, నైవేద్యం నివేదించాలి. ఆ తర్వాత అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులను సమర్పించాలి. విధి విధానంగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సంపదలు, సౌభాగ్యం సిద్ధిస్తాయి. సావిత్రి గౌరి వ్రత మహత్యాన్ని తెలిపే కథ.
పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పౌరోహిత్యం ద్వారా తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. కొంతకాలానికి బ్రాహ్మణులకు లేక లేక ఒక ఆడపిల్ల కలిగింది. ఆ శిశువుకు ఇందుమతి అని నామకరణం చేసి గారభంగా పెంచాడు. ఆమెకు యుక్త వయసు రాగానే తల్లిదండ్రులు వివాహం చేయడానికి పూనుకున్నారు. కొంతకాలానికి సదాచార పరాయణుడు, భూతదయ కలిగినవాడు, నిత్య సత్యవచనుడు, నిరంతరం భగవన్నామస్మరణ చేసే మిత్రవర్మ అనే బ్రాహ్మణునికి ఇచ్చి వివాహం చేశారు. మిత్రశర్మ స్వభావానికి విరుద్ధమైన లక్షణాలు కలిగింది ఇందుమతి. తండ్రి అతి గారభంతో పెంచడంతో ఆమె యవ్వన గర్వంతోనూ కన్ను మిన్నుగానక పెద్దలను దూషిస్తూ ఉండేది. భర్తను, అత్తమామలను మాటలతో చేతలతో దూషిస్తూ ఉండేది. స్త్రీజాతి సహజ గుణాలైన బొట్టు, కాటుక, పసుపు కుంకుమ కుంకుమలను పెట్టుకొనక భర్త చెప్పినా వినక దూషిస్తూ ఉండేది. తాను అందగత్తెనని అహంకారంతో సద్గుణాలను వదిలి దుర్గుణాల వైపు పయనించసాగింది. కొంతకాలానికి ఇందుమతి భర్త పరలోకగతుడయ్యాడు. భర్త మరణించడంతో కూతుర్ని పుట్టింటికి తీసుకువచ్చారు తల్లిదండ్రులు. సద్గుణవంతుడైన అల్లుడు మరణించడంతో విచారించేవారు ఇందుమతి తల్లిదండ్రులు. ఇందుమతి ప్రవర్తనకు ఇరుగు పొరుగువారు అసహించుకునేవారు. ఆ పిల్లకు కలిగిన వైధవ్యానికి విచారించక ఆమె పట్ల నిర్దయంగా ప్రవర్తించసాగారు. మనశ్శాంతి కోసం తన కుమార్తెను వెంటబెట్టుకొని తీర్థయాత్రలకు బయలుదేరారు ఇందుమతి తల్లిదండ్రులు. వారు దేశాలు తిరుగుతూ పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ దేవీ దేవతలకు తమ మనస్సులోని ఆవేదనను మొరబెట్టుకునేవారు. చివరక కాశీ క్షేత్రానికి చేరుకున్నారు. ఆది దంపతులను కీర్తిస్తూ తమ మనసులోని ఆవేదనను తీర్చి తమ కుమార్తెకు చక్కని జీవితాన్ని ప్రసాదించమని విన్నవించుకున్నారు. పార్వతీ పరమేశ్వరులకు వారి పట్ల దయ కలిగి ప్రసన్నత పొంది మారువేషాలతో వారికి కనిపించి, మీరెందుకు పుణ్యక్షేత్రాలను తిరుగుతూ వేదానమయ జీవితాన్ని అనుభవిస్తున్నారు అని అడిగారు. అందుకు వారు, అయ్యో, ఈమె మా అమ్మాయి. ఆమె భర్త మరణించాడు. లేకలేక కలిగిన మా అమ్మాయికి వైధవ్యం ప్రాప్తించ ప్రాప్తించడంతో ఆ దుఃఖాన్ని భరించలేక ఇలా తీర్థయాత్రలు చేస్తూ దేవతలను ప్రార్థిస్తున్నాము అని చెప్పారు. అప్పుడు ఆ ఆది దంపతులు, అయ్యో, ముక్కుపచ్చలారని ఈ అమ్మాయికి వైధవ్యం కలిగినందుకు ఎంతో విచారిస్తున్నాము. మానవ సహజంగా మీరు ఈ దురవస్థకు విచారిస్తున్నారు. దీనికి తగు పరిష్కారం ఆలోచించాలి. మీ అమ్మాయి పూర్వజన్మలో సౌభాగ్య గౌరీ వ్రతం చేయకుండా నిర్లక్ష్యం చేసింది. దాని ఫలితమే ఈ దుస్థితి తట్టింది. ఇప్పటికైనా మీ అమ్మాయి చేత సౌభాగ్య గౌరీ వ్రతాన్ని శాస్త్రోక్తంగా చేయించి ఉద్యాపన చేయండి, ఎంతో శుభం కలుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయారు.
ఆ దంపతుల మాటలను ఆలకించి వారికి మనస్సులోనే నమస్కరించి తమ ఊరికి ప్రయాణమయ్యారు. వారింటికి చేరుకోగానే మంచి ముహూర్తం చూసి కూతురి చేత శాస్త్రవిధిగా నోము నోయించి ముత్తైదువులకు సత్కారాలను నర్చి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి వ్రతకథను విని అక్షంతలు శిరస్సుపై ధరించి నెమ్మదించిన మనస్సుతో సంతృప్తి చెందారు. వ్రతాన్ని కొన్ని సంవత్సరాల పాటు ఇందుమతితో నోయించారు తల్లిదండ్రులు. కరుణాంతరంగమైన భువనేశ్వరి ప్రసన్నురాలై వరాల నొసిగి దీవించింది. జగన్మాత గౌరీదేవి చల్లని చూపుతో ఇందుమతి ముక్తిని పొంది మరుజన్మలో రాజవంశంలో జన్మించి తగిన భర్తను పొంది జీవితాంతం చక్కని సిరి సంపదలతో సౌభాగ్యంతో విరాజిల్లి జన్మను చరితార్థం చేసుకుంది. పరమ పవిత్రమైన పుష్యమాస ఉత్తరాయణ పుణ్యకాలంలో సౌభాగ్యాన్ని ప్రసాదించి ముక్తినిచ్చే సౌభాగ్య గౌరీ వ్రతాన్ని ఆచరించి స్త్రీలందరూ భోగభాగ్యాలతో విరాజిల్లాలని కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.